ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు పూర్వం రోజుల నుంచి పొద్దునే ఏడెనిమిదింటికల్లా సద్ది అన్నం తినేయటం అలవాటుగా వచ్చింది ఎందుకు పూర్వం రోజులు అట్లా తినేయటం అలవాటు చేసుకున్నారు తెల్లవారుజామున నాలుగింటికే లేచేవారు తొలి కోడి కూసినప్పుడు మూడున్నర నాలుగింటికి లేచేవారు ఇంట్లో ఏడెనిమిది మంది పది మంది పిల్లలు మరి ఎంతమందికి అన్నాలు వండి పెట్టాలి ఇల్లంతా చూసుకోవాలి ఆ రోజుల్లో ఎక్విప్మెంట్ మిషనరీ లేదు అందుకని అంత హార్డ్ వర్క్ చేసేవారు అంత హార్డ్ వర్క్ తర్వాత కూడా చేయాలి శక్తి కోసం సద్దన్నో తినేవారు వాళ్ళ కడుపున పుట్టిన మనం కూడా ఉదయం పూట సద్దన్నాలు తిని చిన్నప్పుడు చదువుకోవచ్చు కొంతమంది కానప్పుడు చదువుకోవటం ద్వారా సంపాదన రావడం ద్వారా సిటీస్లోనే లేకపోతే కొంచెం పట్టణాల్లో ఉండటం వల్ల టిఫిన్స్ తినటం అలవాటైంది అంటే ఏదో ఒకటి తినాలి ఉదయం పూట ఉదయం పూట మనకు అలవాటు చేసిన పెద్దలు అంత కష్టపడ్డారు కాబట్టి వాళ్ళు తినాలి బ్రేక్ఫాస్ట్ సర్దన్న వాళ్ళకి మరి మనం అంత కష్టపడుతున్నామా ఈ రోజుల్లో ఒక్క లాజిక్ ఆలోచించండి అందరూ కూడా మీ తల్లిదండ్రుల కష్టం మీరు వారసత్వంగా వాళ్ళ వృత్తి మీరు తీసుకున్నారా తీసుకోవాలా వాళ్ళు నేర్పిన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలవాటును మాత్రం కంటిన్యూ చేస్తున్నారు ఈక్వేషన్ తేడా వచ్చేసింది ఈక్వేషన్ సరి చేసుకోకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి ఎందుకంటే అంత కష్టం మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించుకోండి తినాలి అలవాటైందని తింటున్నాం కానీ తినకుండా ఉంటే ఏమైనా అవుతుందా అని ఎందుకు మీరు ప్రయత్నం చేయకూడదు అసలు బ్రేక్ఫాస్ట్ అంతే ఏమవుతుంది అన్నిసార్లు తినాలా మనం చేసే పనికి ఉదయం సద్దన్నం అంటే టిఫిన్ మధ్యాహ్నం భోజనం సాయంకాలం స్నాక్స్ రాత్రికి డిన్నర్ ఒక అలవాటై అలవాట్లోనే వెళ్ళిపోతున్నాను తప్ప సమస్యలు వచ్చేటప్పుడు కూడా వెనక్కి తిరిగి ఒక్కసారి ఆలోచించుకోవాలి కదా అందుకని బ్రేక్ఫాస్ట్ దీని అర్హత ఈ చాలా చాలామందికి లేదు ఉద్యోగ వ్యాపారస్తులకి ఎందుకంటే వెళ్ళి అక్కడ ఆఫీసులో కూర్చుంటాం బస్సులో వెళతాం రైల్లో వెళతాం కార్లో వెళతాం కూర్చుని వేళ్ళు కదిపే పని చేస్తాం మెంటల్ స్ట్రెస్ తప్ప ఫిజికల్ స్ట్రెస్ లేదు ఫిజికల్ యాక్టివిటీ ఫిజికల్ స్ట్రెస్ లేనప్పుడు బ్రేక్ఫాస్ట్ తినకుండా ఉంటే మీకు ఎన్ని లాభాలు తింటే లాభాలు కాదండి తింటే నష్టాలే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామంటే నష్టాలు ఎక్కువ ఉంటాయి బ్రేక్ఫాస్ట్ మాన్తే ఎన్నో లాభాలు మీరు పొందవచ్చు అందుకని పనికి తగ్గట్టు మనం మారాలి హెరిడిటరీగా వచ్చిన అలవాట్లని వదిలేసేయండి ఆ రోజుల్లో పనికి ఆ రోజుల్లో ఉన్న హార్డ్ వర్క్కి ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులకి అది కరెక్ట్ తింటాం ఈ రోజుల్లో కరెక్ట్ కాదంట పూర్వం రోజుల్లో కూడా చూస్తే పిల్లలు బడికి వెళ్ళేటప్పుడు కూడా బ్యాగ్ మోసుకుని రెండు మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సి వచ్చేదండి ఐదారు ఊళ్ళకి నాలుగు ఓళ్ళకి కదిపి బడి ఎక్కడో ఒక చోట ఉండేదండి అలాంటి సిచ్యువేషన్లో పిల్లలు తినాలి బ్రేక్ఫాస్ట్ కరెక్టే కానీ ఈ రోజుల్లో ఇక్కడ బస్ ఎక్కి అక్కడ దిగుతున్నాడు అక్కడ బస్సు ఎక్కి ఇంట్లో దిగుతున్నాడు వాడికి కూడా అన్ని రకాల టిఫిన్స్ మనం పెట్టి వస్తున్నాం ఈరోజున సరే పిల్లల విషయం పక్కన పెట్టినా పెద్దలుగా మనం అందరం కూడా బ్రేక్ఫాస్ట్ చేయకపోతే ఎన్ని లాభాలు ఉంటాయి అనేది ఒక్కసారి ఆలోచించి మైండ్లో తినకపోతే అసలు ఏం అవ్వదు కదా చూద్దామని ఒక ప్రయత్నంతో మీరు ఆలోచించండి ఎన్ని లాభాలు వస్తాయి నేను చెప్తా ట్రై చేయండి ఒక్కసారి ఎప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ చేయకుండా మానేస్తామో డైజెస్టివ్ సిస్టమ్ ఆఫ్లో ఉంటుంది ఎప్పుడైతే డైజెస్టివ్ సిస్టమ్ అంటే పొట్ట ప్రేగులు ప్యాంకిరియా లివర్ ఇవన్నీ డైజెస్ట్కి రంగంలో దిగాల్సిన అవయవాలు ఈ డైజెస్టివ్ సిస్టమ్ ఆఫ్లో ఉంటుందో మీ బాడీకి మరో బటన్ ఆన్ అయి ఉంటుంది ఆ టైంలో ఇది ఆఫ్లో ఉన్నప్పుడు మరో బటన్ ఆన్లో ఉంటుంది అదేంటో తెలుసా రిపేరు క్లీనింగ్ బటన్ ఆన్ అయి ఉంటుంది డీటాక్సిఫికేషన్ బటన్ ఆన్లో ఉంటుందన్నమాట మీరు బ్రేక్ఫాస్ట్ పేరు చెప్పి లేదా మార్నింగ్ లేచిన వెంటనే కాఫీ టీలు ఏదో ఒకటి వేడివేడిగా ఇంకోటి ఏదో త్రాగటం స్టార్ట్ చేశారనుకోండి అలాంటప్పుడు డైజెషన్ బటన్ ఆన్ అవుతున్నది ఆన్ అయిన వెంటనే రిపేరు క్లీనింగ్ బటన్ డీటాక్స్ బటన్ లివర్లో అది ఆఫ్ అయిపోతాయి అదే మీరు బ్రేక్ఫాస్ట్ చేయలేదు డైజెషన్ బటన్ పదింటి వరకు పదకొండింటి వరకు ఆఫ్లో ఉంది ఏడింటికి కాఫీ టీలో టిఫిన్లో ఏదో మొదలెట్టాం చూడండి ఈ ఫోర్ అవర్స్ డైజెషన్ బటన్ మీరు ఆఫ్ చేశారు అప్పుడు ఈ ఫోర్ అవర్స్ రిపేరు క్లీనింగ్ బటన్ డీటాక్స్ బటన్ ఆన్లో ఉండి ఈ ఫోర్ అవర్స్ కూడా క్లీనింగ్ చేసేసుకుంటుంది బాడీ లోపల ప్రతి సెల్ లోపల ఉండే వేస్ట్ మెటీరియల్ని క్లీన్ చేయటం చనిపోయిన భాగాలను తొలగించి వాటి ప్లేస్లో కొత్త వాటిని తయారు చేసుకోవటం అట్లాగే ఏమన్నా చెడిపోయిన భాగాలు ఉంటే వాటిని రిపేర్ చేసుకోవటం ప్రతిదీ ఆటో రిపేరింగ్ మెకానిజం కలిగి ఉంది కాబట్టి అది యాక్టివేట్ అవుతుంది అందుకని ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ చేయకుండా డైజెస్టివ్ సిస్టాన్ని ఆ బటన్ని ఆఫ్లో ఉంచుకోవటం అనేది ఎంత అదృష్టమో ఎంత ఆరోగ్యాన్ని ప్రసాదించే మెకానిజమో కొన్ని నెలలు ట్రై చేయండి నేను చెప్పినట్టు ఏమీ తినకుండా ప్రొద్దునే గోరువెచ్చని నీళ్లు తాగేసి వెళ్ళండి ఏడున్నర ఎనిమిదింటికి మళ్ళీ రెండోసారి నీళ్లు తాగేసేసి మళ్ళీ రెండోసారి మోషణకి వెళ్ళండి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో వెళ్ళిపోండి బ్రష్ చేసుకుంటే ఆకలి వేస్తున్నదంటే అసలు బ్రషే చేయకండి సాయంకాలం ఎప్పుడన్నా చేసుకోవచ్చు రాత్రికి బ్రష్ చేయ ఏమీ కాదు అలా ఉంటే తినాలని వాంచరాదు మీకు ఖాళీ కడుపు మీద లేదు బ్రష్ చేసుకున్న నా మైండ్ కంట్రోల్ ఉంది ఆకలి అవదంటే బ్రష్ చేసేసుకోండి పది పదకొండింటి వరకు మీరు ఒట్టి నీళ్ళ మీద గెంటేయండి ఉండగలుగుతారా పన్నెండు ఒంటి గంట వరకు కూడా గంటొచ్చు లేదండి అంటే పదకొండు పన్నెండింటికి అక్కడ నా ఆఫీసుల్లో ఏదన్నా జ్యూస్ దొరికితే తెప్పించుకోండి లేకపోతే వెళ్ళేటప్పుడే పట్టుకెళ్ళి రెండు గంటల వ్యవధి అంటే చెడిపోదు జ్యూస్ ఏమి తొమ్మిదింటికి ఇంటికి బయటికి వెళ్ళేటప్పుడు జ్యూస్ పట్టుకెళ్ళి పదకొండు పదకొండున్నరకు ఆ జ్యూస్ తాగండి లేదా షుగర్ కేన్ జ్యూస్ కోకోనట్ వాటర్ తాగండి అయితే బత్తాయి కమలా జ్యూసులు దొరుకుతాయి ఎక్కడన్నా ఒక బ్రేక్ తీసుకొని ఒక్కసారి వచ్చి జ్యూస్ తాగేసి వెళ్ళిపోండి పన్నెండింటికి అట్లా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా అప్పటిదాకా దాకా కడుపు మార్చి ఆ టైమ్కి మీరు జ్యూస్ కానీ ఏదైనా తాగితే మంచిగా యాంటీ ఆక్సిడెంట్స్ వెళతాయి రిపేరు క్లీనింగ్కి పోషకాలు బాగా అవసరం అవన్నీ అందించినట్లు అవుతుందనమాట అందుకని అట్లా ఉండి వన్ వన్ థర్టీకి లంచ్ బ్రేక్లో లంచ్ తీసుకోండి అసలు నీళ్ళ మీదే ఉంటానండి కొవ్వు బాగా కరగాలంటే మీరు కొన్ని నెలల పాటు అసలు జ్యూస్ కూడా త్రాకుండా ఒంటి గంట వరకు కొట్టి నీళ్ళ మీదే అవసరమైతే కొబ్బరి నీళ్ళు అట్లా గడిపి చూడండి అసలు మూడు లీటర్లు అట్లా నీళ్ళు అవుతేసామరగా కొబ్బరి బొండం ఒకటి ఉంటాగండి మధ్యాహ్నం ఒంటి గంట ఉండాలని లంచ్ తీసుకోండి అంటే మీరు ఒక నెల రోజులు తినేసరికి ఎంత బాగా ఫ్యాట్ తగ్గుతుందో చూసుకోండి ఇంచ్లాస్ ఎట్లా తగ్గుతుందో ఎంత ఇమ్యూనిటీ పెరుగుతుందో ఎంత అవటం తగ్గుతుందో అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుందా మీకు చూసుకోండి అందుకని బ్రేక్ఫాస్ట్ మానటం అనేది ఆరోగ్యానికి ఎన్నో లాభాలను ఇస్తుంది కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేయరు పదింటి దాకా ఏం తినకుండా ఉంటారు పదింటికి వెళ్ళేటప్పుడు కావాలంటే డైరెక్ట్ లంచ్ లాగా వెళ్ళిపోండి మీరు పది పదకొండింటికి ఇక మధ్యాహ్నం ఒంటి గంట రెండింటికి తినకుండా సాయంకాలం తినేయండి ఇది మంచిది బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ లాగా బ్రంచ్ ఏడింటికే మొదలెట్టే బదులు పదింటి దాకా గ్యాప్ ఇచ్చాం మూడు గంటల డీటాక్స్ బటన్ ఆన్ చేశాం కదా ఆ ఫలితాలు ఇంకెక్కువే మధ్యాహ్నం దాకా ఆపితే ఇంకా మంచిది ఇమ్యూనిటీ బాగా పెరగాలి నాకు ఆరోగ్యం కావాలి నా బాడీ స్ట్రాంగ్ అవ్వాలి ఊరు గాలి నీరు అనుకునే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ మానేసి ఇట్లా చూడండి అసలు నెల రెండు నెలల్లో ఎన్ని అద్భుతాలు మీలో మార్పుల రూపంలో కనపడతాయో ఎవరో మనకొచ్చే ఆరోగ్యాన్ని ఎవరు అది గుర్తుపెట్టుకోండి మీకు మీరు ఇచ్చుకోవాలి మంచి అలవాట్ల ద్వారా కాలానికి తగ్గట్టు మారాలి హెరిడిటరీగా వచ్చే కొన్ని అలవాట్లని మనం వదిలేయాలి లేకపోతే ఇంకా ఏజ్ రాకుండా సిక్ అయిపోతాం కాబట్టి అందరూ ఆలోచించండి ఈ మంచి అలవాటిని సాధ్యమైనంత వరకు ఆచరించండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం